Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఈరోజు మనము ద్వాదశ రాశుల యొక్క నేచర్, వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి అండ్ వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది అండ్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్, వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, మదర్, ఫాదర్, పిల్లలతో రిలేషన్షిప్, నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఆఫీస్లో బాసెస్ అవ్వచ్చు, వీళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది మనము వివరంగా తెలుసుకుందాం. కర్కాటక రాశి మనకి స్వతహాగా ఫోర్త్ సైన్ అని చెప్పుకుంటూ ఉంటాము, క్యాన్సర్ సైన్. సో వీళ్ళకి మెయిన్ ఏంటంటే కాల్పురుష చార్ట్లో మనకి చతుర్థ స్థానం అయిపోతుంది, అంటే సుఖస్థానం అయిపోతుంది.
Okay.
కాబట్టి వీళ్ళ ఆలోచన మొత్తం కూడా ఎలా ఉంటుందంటే మదర్ గురించి ఎక్కువ ఆలోచించడము, ఇమోషనల్ బాండింగ్స్ గురించి ఎక్కువ ఆలోచించడం. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళు చాలా ఇమోషనల్ పర్సన్స్ ఉంటారనమాట.
Okay.
And security, ఒక ఇంటికి సంబంధించిన లైఫ్కి సంబంధించిన ఒక సెక్యూరిటీ ఉండాలన్నమాట. వాళ్ళకి ఏదన్నా సిచ్యువేషన్ వచ్చినా, లేకపోతే ఏదైనా కొత్తదనం ఏదైనా వాళ్ళు లైఫ్లో ట్రై చేయాలనుకున్నా సెక్యూరిటీ ఉందా లేదా అనేది వాళ్ళు ఎక్కువ చూస్తూ ఉంటారనమాట.
Okay.
రిలేషన్షిప్స్లోకి వెళ్ళే ముందు కూడా వీళ్ళకి లాంగ్ టర్మ్ సెక్యూరిటీ ఇచ్చే వాళ్ళు ఉంటే తప్ప వీళ్ళు రిలేషన్షిప్స్లోకి అంత ఈజీగా వెళ్ళరు.
Okay.
And ఇంకొకటి ఏంటంటే బేసికలీ వీళ్ళ నేచర్ ఎట్లా ఉంటుందంటే చాలా మట్టుకు ఎవరిని పడితే వాళ్ళని నమ్మి కూడా వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ డిస్క్లోజ్ చేయరు కర్కాటక రాశి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
బేసికలీ చాలా సెక్యూర్డ్గా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఆ సైన్ చూసుకుంటే మనకి ఒక పీత చూసుంటారు కదా, పీత ఎలాగైతే పైన ఒక షెల్ ఉంటుందో ఆ సైన్ ఎలా ఉంటుందో ఆ షెల్ అంత పైకి మాత్రము వాళ్ళు చాలా స్ట్రాంగ్గా కనబడుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం చాలా మృదువుగా ఉంటారు అనమాట.
హ్మ్. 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 అవును. హ్మ్.
సో అందుకనే వీళ్ళకి ఏంటంటే బేసికలీ పైకి కటువుగా కనిపిస్తారు. ఎందుకు అంటే వాళ్ళ ఇన్సెక్యూరిటీస్ని బయట పెట్టారనమాట.
అవును. అవును. ఓకే.
ఒకవేళ ఎవరన్నా కర్కాటక రాశి వాళ్ళు అని తెలిసి వాళ్ళు ఇమోషనల్గా వాళ్ళు చాలా వీక్ పర్సనాలిటీస్ అని చెప్పి తెలిస్తే కనుక వీళ్ళని ఎక్స్ప్లాయిట్ చేస్తారేమో అన్న భయం వీళ్ళకి ముందు నుంచే ఉంటుంది. కాబట్టి సెక్యూరిటీ పర్పస్ కోసం కూడా వాళ్ళ యొక్క ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సెస్ని కావచ్చు, ఇన్సెక్యూరిటీస్ అవ్వచ్చు, వాళ్ళు బయటకు చెప్పరనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
సో జనరల్లీ మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చూసుకుంటే గనక కుజుడు కర్కాటక రాశిలో నీచబడతాడు. సో ఈ పర్సన్స్ ఎలా ఉంటారంటే బేసికలీ వాళ్ళు ఫిజికలీ స్ట్రాంగ్ ఉండరు. కుజుడు నీచబడిన వాళ్ళు ఫిజికలీ స్ట్రాంగ్ ఉండరు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇన్సెక్యూరిటీస్ని బయట పెట్టకుండా మెంటల్గా వాళ్ళు ఎదుటి వాళ్ళని హ్యాండిల్ చేస్తారనమాట. అంటే ఒక రకంగా మ్యానిపులేటివ్ టెండెన్సీస్ ఉండడము, సైకలాజికల్గా హ్యాండిల్ చేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు జనరలీ.
ఓకే.
అండ్ వీళ్ళకి మెయిన్ మదర్ కొన్నిసార్లు ఏమవుతుందంటే మోస్ట్ సెల్ఫిష్ అయిపోతారు మదర్ వీళ్ళ లైఫ్లో. అంటే జనరలీ చంద్రుడు మనకారకుడు అండ్ చంద్రరాశి నుంచి కూడా మనం చూసుకుంటాం. అండ్ కర్కటక రాశికి అధిదేవత కూడా మనకి చంద్రుడు అని చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ మదర్ ట్రీట్మెంట్ కొద్దిగా సెల్ఫిష్గా ఉంటుందన్నమాట.
అవును.
తన లాభపడడానికి కూడా కొన్నిసార్లు కర్కాటక రాశి వాళ్ళతో ఇమోషనల్ బ్లాక్మెయిల్స్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి మదర్.
ఓకే.
సో వీళ్ళు ఫ్రీక్వెంట్గా ఇది వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయి వీళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే అది ఫ్రెండ్స్తో రిలేషన్ అవ్వచ్చు, పిల్లలతో రిలేషన్స్ అవ్వచ్చు, స్పౌస్తో రిలేషన్స్ అవ్వచ్చు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసే టెండెన్సీస్ వాళ్ళకి డిఫెన్సివ్ మెకానిజం లాగా అలవాటు అయిపోతూ ఉంటుంది అనమాట.
ఓకే.
అది లాంగ్ రన్లో వీళ్ళకి కొద్దిగా దెబ్బతీస్తూ ఉంటుంది. అందుకే వీళ్ళని ఆల్మోస్ట్ ఏంటంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వీళ్ళు చాలా మ్యానిపులేటివ్ చేస్తున్నారు, దీనివల్ల వీళ్ళకి ఏదో సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి వీళ్ళని కాస్త దూరం పెట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ కిడ్స్ విషయంకి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి పంచమ స్థానము స్కార్పియో అవుతుంది కాబట్టి అక్కడ వాళ్ళ కిడ్స్కి సంబంధించి కర్మ ఏర్పడుతుంది అనమాట. ఆ కర్మ ఎలా ఉంటుందంటే ఈదర్ వాళ్ళకి తొందరగా పిల్లలు అవ్వకపోవడము, లేకపోతే ఒకవేళ పిల్లలు పుట్టినా ఎక్కువ ఎక్కువ కాలం ఉండకపోవడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇందిరాగాంధీ గారు ఉన్నారు, మన లేట్ ప్రైమ్ మినిస్టర్, రైట్?
ఓకే.
ఆవిడ తన కళ్ళ ముందే ఇద్దరు పిల్లలు చనిపోయారు ఆవిడకి, రైట్?
అవును.
సో ఇక్కడ వాళ్ళకంటే ముందు వాళ్ళ పిల్లలు పాస్ ఆన్ అయిపోవడం అనేది మనము ఫ్రీక్వెంట్గా చూసే ఒక ఇన్సిడెంట్ అనమాట.
అవును. అవును. అవును.
కర్కాటక లగ్నం వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి పిల్లలకి సంబంధించి కర్మ అనమాట.
ఓకే.
ఫ్రీక్వెంట్ మిస్క్యారేజెస్ అయిన తర్వాత, చాలా ప్రాసెసింగ్ అయిన తర్వాత, ఐవీఎఫ్లు, ఐవీఆర్లు, ఇప్పుడు కొత్త కొత్త ప్రక్రియలు ఏవైతే వచ్చాయో అవన్నీ చేసిన తర్వాత వాళ్ళకు ఒక బేబీ పుట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ప్రొవైడెడ్ జూపిటర్ గురువు గనక ఒకవేళ బాగా బ్యాడ్ ప్లేస్మెంట్లో ఉంటే గనక ఇవి పాయింట్స్.
అవును.
అండ్ వీళ్ళు బేసికలీ ఎలాంటి పర్సన్ రావాలని కోరుకుంటారంటే వీళ్ళకి ఎవరైతే ఇమోషనల్ సెక్యూరిటీ ఇచ్చే స్పౌజ్ రిలేషన్షిప్లోకి రావాలి.
ఓకే.
అండ్ చతుర్థ స్థానం వాళ్ళకి తులారాశి అవుతుంది కాబట్టి వీళ్ళు ఏమనుకుంటారంటే నాకు వచ్చే స్పౌజ్ ఒక మదర్ లాంటి నరిష్మెంట్ ఇచ్చే వాళ్ళు రావాలి అని చెప్పేసేసి జనరల్గా అనుకుంటూ ఉంటారనమాట కర్కాటక రాశి వాళ్ళు.
అవును. ఓకే.
కానీ వీళ్ళ లైఫ్లోకి వచ్చే పర్సన్ మాత్రము ఆపోజిట్ సైన్ మకర రాశి అవుతుంది.
ఓకే.
సో మకర రాశికి అధిదేవత శని కాబట్టి ఒక ఆర్గనైజ్డ్ పర్సన్, ఒక స్ట్రక్చర్డ్ పర్సన్, లేకపోతే ఒక కోల్డ్ పర్సన్, అంటే ఇమోషనల్గా డిస్టెంట్ ఉన్న పర్సన్ వస్తారు. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఒకటి, వీళ్ళకి దొరికేది ఇంకొక రియాలిటీలో ఇంకొకరు దొరుకుతారు అనమాట.
వాళ్ళు రియాలిటీలో ఒకళ్ళు. ఓకే. ఓకే.
సో దీనివల్ల ఏమవుతుందంటే జనరల్గా karkataka Rasi వాళ్ళకి ఆ ఇమోషనల్ సపోర్ట్ అనేది హస్బెండ్ కానీ వైఫ్ కానీ వాళ్ళ దగ్గర నుంచి దొరకదు.
ఓకే.
సో మెయిన్ ప్రాబ్లం ఇదే అనమాట. వీళ్ళు చాలా క్రై బేబీస్ లాగా ఉంటారు. వీళ్ళకి దొరికే స్పౌసెస్ మాత్రం కాస్త కొద్దిగా ట్రెడిషనల్గా, కోల్డ్గా, ఒక శనితత్వమైన నేచర్ ఉన్న పర్సన్స్ వస్తారనమాట.
ఓకే.
రిలేషన్షిప్ కూడా ఎట్లా అయిపోతుంది అంటే ఏదో ఆఫీస్లో కొలీగ్స్, ప్రొఫెషనల్ ఒక మేనేజర్, ఒక సబార్డినేట్ ఎట్లా ఉంటారో ఆ రిలేషన్షిప్ ఉంటుంది జనరల్గా వీళ్ళ రిలేషన్షిప్స్ కూడా. అండ్ దీనివల్ల ఏంటంటే వాళ్ళు అస్తమానము డిప్రెషన్లోకి వెళ్ళడము, సైకలాజికల్ ట్రామాలోకి వెళ్ళడము, ఇలాంటివన్నీ కనబడుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
వీళ్ళకి వెల్త్ అంటే మనీ మ్యాటర్స్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ఒక రాయల్టీ, ఒక రీగల్ కైండ్ ఆఫ్ ఫేస్ వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తారనమాట బేసికలీ. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లల త్రూగా వీళ్ళకి వెల్త్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే సెకండ్ హౌస్ సింహరాశి రూల్ చేస్తుంది.
ఓకే.
మనకు న్యాచురల్గా చిల్డ్రన్ హౌస్ అని కూడా చెప్తూ ఉంటాం కాబట్టి అక్కడ మనకి ఫిఫ్త్ హౌస్ ఎఫెక్ట్ ఇక్కడ మనము చూసుకుంటే పిల్లలు పుట్టిన తర్వాత, అంటే ఫస్ట్ బోర్న్ పుట్టిన తర్వాత వీళ్ళ లైఫ్ వెల్త్ వైజ్గా ఎదగడము, వీళ్ళు కొద్దిగా మనీ మ్యాగ్నెట్ లాగా డీల్ చేయడము.
అవును.
కాకపోతే వీళ్ళకి ఏంటంటే ఒక లెవెల్ హైలోకి వెళ్తారు ఫైనాన్షియల్గా, ఖచ్చితంగా లైఫ్లో ఒకానొక స్టేజ్లో వీళ్ళు పడిపోతారు అనమాట, లోలోకి వచ్చేస్తారు కంప్లీట్లీ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక $100,000 సంపాదిస్తున్నారు పర్ యానం, ఓకే. సడన్ గా వీళ్ళ లైఫ్లో వీళ్ళు తీసుకున్న డెసిషన్స్ ఎట్లా ఉంటాయంటే బేసికలీ బ్యాంక్రప్సీకి వచ్చే ఛాన్సెస్ వచ్చేస్తాయి అనమాట. అంటే ఒక పెనీలెస్ లేదా సడన్ గా జాబ్ పోవడము, క్లూలెస్ అయిపోవడము, ఏం చేస్తున్నారో తెలియకుండా ఇమోషనల్ బ్రేక్ డౌన్స్ అవ్వడము కెరియర్ వల్ల, ఇలాంటి ఛాన్సెస్ జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనబడుతూ ఉంటాయి అన్నమాట.
అవును. ఓకే.
రీజన్ ఎందువల్ల అంటే సెవెంత్ హౌస్ మకర రాశి అవుతుంది, ఎయిత్ హౌస్ కుంభరాశి అవుతుంది. సో సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనమాట. ఒక లార్జ్ ఆర్గనైజేషన్స్లో కనుక వర్క్ చేస్తే ఆ సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ వల్ల వీళ్ళకి కెరియర్స్ అన్ని డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసము ఫారెన్ ట్రావెల్స్కి ఫ్రీక్వెంట్గా వెళ్ళడానికి ఇవన్నీ కూడా ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే వీళ్ళు ఇమోషనల్ ఎస్కేపిజం కోసం కూడా వీళ్ళు ఫారెన్ ట్రావెల్స్ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఫారెన్ ట్రావెల్స్ అంటే ఏదో ఫ్లైట్ తీసేసుకొని వేరే కంట్రీకి వెళ్ళిపోవడం అని కాదు, వీళ్ళు ఉన్న ప్లేస్ నుంచి ఒక 60 కిలోమీటర్స్ దాటి వెళ్ళినా కూడా it is counted as foreign కాబట్టి ఆ మెంటల్ పీస్ కోసం వీళ్ళు కొద్దిగా ఐసోలేషన్కి వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
ఓకే.
వీళ్ళకి ఫారెన్ ప్లేసెస్కి వెళ్ళిన తర్వాతనే ఒక గురువు పరిచయం అవుతారు అనమాట. ఆ గురువు వల్ల వీళ్ళకి ఒక గైడెన్స్ దొరుకుతుంది. ఇమోషనల్ గైడెన్స్ అనేది కూడా వాళ్ళకి ఒక గురువు దగ్గర నుంచి ఉంటుంది. కాకపోతే ఫాదర్ దగ్గరికి రిలేషన్ వచ్చేసరికి ఫాదర్తో చాలా స్ట్రాంగ్ ప్రారబ్ధ కర్మాస్ ఉంటాయి అన్నమాట. అంటే ఈదర్ ఫాదర్కి హెల్త్ ఇష్యూస్ వల్ల వీళ్ళు ఫ్రీక్వెంట్గా హాస్పిటల్స్ చుట్టూ ఫాదర్ని తీసుకెళ్లడం అవ్వచ్చు, లేదా వీళ్ళు ఎదిగే టైంకి ఫాదర్ ఫిగర్ అనే పర్సన్ ఒకళ్ళు వీళ్ళ లైఫ్లో లేకుండా పోయి ఉండొచ్చు, లేదా ఏదన్నా ఇన్హెరిటెన్స్ అంటే స్థిరాస్తుల వ్యవహారాలలో ఫాదర్ తోటి చికాకులు వచ్చే ఛాన్సెస్ కూడా వీళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి.
ఓకే.
అంటే మదర్ ఎంత ఇంపార్టెంట్ అయిపోతుందో, మదర్ని ఎంత అయితే తలపైన పెట్టుకొని వీళ్ళు చూస్తూ ఉంటారో, ఫాదర్ దగ్గరకు వచ్చేసరికి రిలేషన్ మ్యాటర్స్ మాత్రం ఫాదర్తో చాలా రూయిన్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
అంటే ఒకవైపు ఫీమేల్స్కి, ఎస్పెషల్లీ karkataka Rasi ఫీమేల్స్కి ఒక మేల్ ఫిగర్ అనే పర్సన్ లేకుండా అయిపోతారు. ఎందువల్ల అంటే ఇక్కడ స్పౌజ్ ఒక శని లాంటి బిహేవియర్ తోనే ఉన్న వాళ్ళు ఉంటారు.
ఓకే.
మకర రాశి 7th house అవుతుంది కాబట్టి, అండ్ ఇక్కడ ఫాదర్ తో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతాయి కాబట్టి వీళ్ళు ఎక్కువ మట్టుకు ఫీమేల్స్ తో సరౌండ్ అయ్యే ఛాన్సెస్ కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఆ ఇమోషనల్ నర్చరింగ్ అనేది అంతా కూడా వాళ్ళు ఫీమేల్స్ దగ్గర నుంచి ఎక్కువ పొందుతూ ఉంటారు.
ఓకే.
సో మదర్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంటారు. ఒకవేళ వీళ్ళు ఏదైనా ఈగోయిస్టిక్ నేచర్కి వెళ్ళినా సరే, ఒకవేళ స్ట్రాంగ్ మదర్ క్యారెక్టర్ ఇంట్లో ఉన్నారు అంటే వీళ్ళ ఈగోని కిందికి దించేసేలాగా కూడా వీళ్ళని కట్ చేసేస్తూ ఉంటారు అనమాట.
ఓకే.
నీకు అంత సీన్ లేదు అన్న టైప్లో వాళ్ళని కట్ చేసేస్తూ ఉంటారు అనమాట. So this is about Karkataka Rasi basically.
Okay. మరి karkataka Rasi లేదా కర్కాటక లగ్నం వారికి పరిహారం వివరించండి.
Karkataka Rasi వాళ్ళు జనరలీ చంద్రుడితోటి కనెక్షన్ ఉంటుంది వీళ్ళకి కాబట్టి అమావాస్య పౌర్ణమి టైమ్స్లో వీళ్ళు ఫ్రీక్వెంట్గా మూడ్ స్వింగ్స్కి ఫేస్ చేస్తూ ఉంటూ ఉంటారనమాట. ఇది మనకి ఎందుకంటే 70% మన body is made up of water.
అవును.
So చంద్రుడు ఇక్కడ మనకి మెయిన్ ప్లానెట్ అయిపోతారు కాబట్టి చాలా మూడ్ స్వింగ్స్ ఉంటూ ఉంటాయి వీళ్ళకి. సో నేను స్పెసిఫిక్గా చెప్పేది ఏంటి అంటే ఎక్కడైనా వాళ్ళున్న ప్రదేశాలలో నదులు కానీ సముద్రాలు ఉంటే గనక పౌర్ణమి అమావాస్యలకి ఆ సముద్ర స్నానం చేయడము, లేకపోతే నదీ స్నానం చేయడము ఇలాంటివి చేస్తే చాలా బాగుంటుంది. తీర్థయాత్రలకి మనం జ్యోతిర్లింగాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఓంకారేశ్వరుడి దర్శనం చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది. సంవత్సరంలో ఒక్కసారి వాళ్ళకి కుదిరినప్పుడు వాళ్ళ ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ వీలుని పట్టుకొని వాళ్ళు అది చేసుకోవచ్చు. అండ్ మనము మేషరాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళకి ఎట్లాగైతే చెప్పుకున్నామో రెగ్యులర్గా వీళ్ళు శివుడికి జలాభిషేకం చేయడము అండ్ పార్వతీదేవిని ఎక్కువ కొలచడం వల్ల కూడా వీళ్ళకి చాలా మట్టుకు అంటే ఏదైనా ఒక ఫీమేల్ గాడెస్, పార్వతీదేవి అవ్వచ్చు, లేకపోతే లలిత త్రిపుర సుందరి అవ్వచ్చు, లలిత సహస్రనామాలు చాంటింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎస్పెషల్లీ పౌర్ణమి రోజు వెన్నెల్లో కూర్చొని వీళ్ళ మూడ్ స్వింగ్స్, వీళ్ళ మైండ్ సెట్ క్లియర్ అవ్వడానికి చంద్రుడిని బాల త్రిపుర సుందరిగా అనుకొని లలిత సహస్రనామం చాంటింగ్ చేయడం వల్ల కూడా వీళ్ళకి చాలా మట్టుకు మెంటల్ ట్రామాస్ నుంచి, మెంటల్ బ్యాక్లాగ్స్ నుంచి వీళ్ళు బయటికి రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే.